ఓం నమః శివాయ. కర్నాటకలోని కోలార్ జిల్లాలో ఉన్న ఒక అద్భుతమైన పుణ్యక్షేత్రం. ఇక్కడ కోటి శివలింగాలను ప్రతిష్ఠించాలనే లక్ష్యంతో నిర్మించిన ఈ దేవాలయం కోటిలింగేశ్వర దేవాలయం. ఈ ఆలయానికి ప్రధాన ఆకర్షణ ప్రపంచంలోని ఎత్తైన శివలింగాలలో ఒకటైన ఈ 108 అడుగుల శివలింగం. దీని ముందు ఒకే రాతితో చెక్కబడిన భారీ నంది విగ్రహం ఉంటుంది. ఈ రెండు విగ్రహాలు ఆలయానికి ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చిపెట్టాయి. ఈ ఆలయంలోని మరో అద్భుతం లక్షల సంఖ్యలో ఉన్న చిన్న చిన్న శివలింగాలు. భక్తులు తమ కోరికలు నెరవేరాలని భక్తితో ఇక్కడ శివలింగాలను ప్రతిష్ఠిస్తూ ఉంటారు. మీరు ఇక్కడ అడుగు పెడితే వేల సంఖ్యలో ఉన్న లింగాలను చూసి ఆశ్చర్యపోతారు. ఈ ఆలయం కేవలం శివలింగాలకే పరిమితం కాదు. ఇక్కడ బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులతో పాటు ఇతర దేవతల ఆలయాలు కూడా ఉన్నాయి. అన్ని దేవతలను ఒకే చోట దర్శించుకునే అవకాశం ఇక్కడ లభిస్తుంది. ఇది కేవలం ఒక ఆధ్యాత్మిక కేంద్రం మాత్రమే కాదు, ఒక ప్రశాంతమైన పర్యాటక ప్రదేశం కూడా. మీ ఆధ్యాత్మిక శక్తిని అలాగే అందమైన ప్రకృతిని ఆస్వాదించాలనుకుంటే ఈ ఆలయాన్ని తప్పక దర్శించాలి. ఇది భక్తితో పాటు మనసుకు ప్రశాంతతను కూడా ఇస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని అద్భుతమైన ప్రదేశాల గురించి తెలుసుకోవాలంటే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.
మల్లేశ్వరా శివ భ్రమరాంబికేశ శ్రీశైలేశ నమః శివాయ.